Hello అందరికీ, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. అయితే ఇవాళ నా బ్రేక్ఫాస్ట్ చూద్దురు వచ్చేయండి. ఇదిగో అవకాడో ఇంకా క్యారెట్ ఆనియన్ బ్రెడ్తో బ్రెడ్ టోస్ట్ అన్నమాట. మరి మీరేం తిన్నారో కామెంట్ చేయండి. ఇవైతే హెల్దీగా ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుంది. డైట్ చేసేవాళ్ళు డెఫినెట్గా ఇలాంటి బ్రేక్ఫాస్ట్ అయితే ట్రై చేయండి. ఒక స్లైస్ తింటే చాలు, హ్యాపీగా టమ్మీ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇవి రెండు నాకు కాదు, ఒకటి నాకు ఒకటి మా మౌనిక్ అనమాట. మరి మీరేం తిన్నారో కామెంట్ చేయండి. ముందుగా మా పేజ్ని ఫాలో అవ్వండి, ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ శారీ వెల్వెట్ వైబ్ బై వెన్నెల అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. సో దానికి ఇలా బ్లౌజ్ వర్క్ చేయించాను అనమాట. సో ఇవాళ నా టోటల్ అటైర్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాంటి శారీస్ కావాలంటే తన పేజ్ని ట్యాగ్ చేస్తాను, డెఫినెట్గా ఫాలో అవ్వండి. చక్కగా కాటన్ ఫ్యాబ్రిక్తో అలాగే పెయింటింగ్ వర్క్తో చాలా బాగుంది. సో మా విజయవాడలో అయితే ఎప్పుడు ఎండలు అలానే ఉంటాయి కాబట్టి మంచి ఫ్యాబ్రిక్తో తీసుకోవాలని చెప్పి ఇలా ఇలాంటి శారీ తీసుకున్నాను అనమాట. ఈ శారీ ఇంకో శారీ కూడా తీసుకున్నాను. మీకు కనుక ఇలా ఈ శారీ నచ్చితే కామెంట్ చేయండి, తన పేజ్ని ట్యాగ్ చేస్తాను.